నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. Pinnelli Ramakrishna, Dwarampudi Chandrasekhar, Kodali Nani ఇలా ఒక్కొక్కరు అరాచకాలు బయటకు వస్తున్నాయి. వారు ఒక్కొక్కరు అరెస్ట్ కావడాన్ని చూస్తూ ఉంటే రెడ్ బుక్ ఓపెన్ అయిందా అని అనుకోవచ్చా అన్నట్టుగా ఇప్పుడు చర్చ నడుస్తుంది. మరి దీనికి సంబంధించి ఏపీకి సంబంధించిన ఒక వ్యక్తి అయితే మనతో పాటు ఉన్నారు. తనని అడిగి రెడ్ బుక్ గురించి, అదేవిధంగా రెడ్ బుక్లో ఎవరెవరు ఉన్నారు, రెడ్ బుక్ భయం జగన్ కూడా పట్టుకుందనే అంశాల మీద మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
వైసీపీ పాలనలో పేటరేగిపోయి అరాచకాలు సృష్టించిన వారందరికి కూడా ఇప్పుడు రెడ్ బుక్ భయం పుట్టుకుంది అని అని అంటున్నారు. అది అందులో ముఖ్యంగా జగన్ గారు కూడా ఉన్నారు అనే వార్తలు వస్తున్నాయి. అయితే ఇంకొకటి ఏమంటున్నారంటే, జగన్ మొన్న రీసెంట్గా మీడియాతో మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా రెడ్ బుక్ పట్టుకొని వేలాడుతున్నారు, అసలు రెడ్ బుక్ ఈ పెట్టుకో పెట్టుకొని ఎందుకు ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? ఆయన కూడా రెడ్ బుక్ భయం పట్టుకుందా, లేకపోతే రెడ్ బుక్ని కించపరుస్తున్నారు అనుకోవాలా, ఎట్లా?
ఇక్కడ కించపరిచేది రెడ్ బుక్ ఇవన్నీ ఏం లేదండి. ఒకటి సూటిగా మాట్లాడుకున్నాం. లోకేష్ గారు ఎలక్షన్ ప్రచారంలో ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని? ఎవరైతే చట్టానికి విరుద్ధంగా ఎవరైతే పేదవాళ్లను, ఎవరైతే అమాయకులను హింసిస్తున్నారో, అదేవిధంగా వాళ్ళ హత్యా ప్రయత్నాలు చేశారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు ఉంటాయి అని చెప్పాడు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చట్టం వాళ్ళకి చుట్టంలా మారిపోయింది. ఏంటంటే చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని అనేక మంది బడుగు బలహీన వర్గాల వ్యక్తుల్ని, అదేవిధంగా సామాన్యుల పైన వాళ్ళ అధికార మదాన్ని చూపించారు. అధికార మదం చూపిస్తూ వేధించారు. ఈవెన్ దానివల్ల చంద్రబాబు నాయుడు గారు కూడా బాధితుడే. ఈ విధంగా అందరూ బాధితులే. ఇప్పుడు ఏమైందంటే అప్పుడు లోకేష్ గారు ఒక మాట చెప్పారు, అధికారులు మీరు సక్రమంగా పనిచేయండి, ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో సక్రమంగా ప్రజలకు మంచి చేయండి, లేకుండా మీరు ఇట్లా చేస్తే రేపు చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు అది లోకేష్ గారు చేశారని చెప్పిన చట్టం తన పని తాను చేసుకోబోయింది. ఎందుకు ఈ మాట అంటూ ఉన్నానంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కక్ష సాధింపు చేయదు, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చేయదు. అది లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎవరైనా కక్ష సాధింపు చేయరు. వీళ్ళు ఏంటంటే ప్రజలకు మంచి చేస్తారు. ఆ రోజు కూడా లోకేష్ గారు చెప్పింది ఏంటంటే చట్టం తన పని చేసుకునేలా మేము కల్పిస్తాము. అప్పుడు ఏంటంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే వైసీపీ వాళ్ళంతా ఆటోమేటిక్గా జైలుకి వెళ్ళిపోతారని దాని అర్థం. అదేవిధంగా ఈ రోజు ఆ వైసీపీకి సంబంధించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యాడు. మీరు చూస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ రోజు అరెస్ట్ అయ్యేటప్పుడు కూడా కొడతా ఉన్నాడు, గుద్దుతా ఉన్నాడు. ఎవరిని గుద్దుతావు నువ్వు? ఎవరిని గుద్దుతావు? ఒక సామాన్యుడి పైన గుద్దుతూ ఉన్నాడు. అదేవిధంగా ఎలక్షన్ రోజు ఒక లేడీని గుద్దుతూ ఉన్నాడు, ఒక ముసలాయని కొడుతున్నాడు, ఈవీఎం బద్దలు కొట్టాడు. ఇంత నేరస్తుణ్ణి వదిలేయమంటారా? మీరు చెప్పండి, వదిలేయమంటారా?
ఇప్పుడు ఇదే మాట ఇప్పుడు మీరు అన్నట్టు గుద్దు సామాన్యులు గుద్దుతా ఉన్నాడు, మహిళల మీద దాడి చేస్తున్నాడు, ఈవీఎం పాల్గొడుతున్నాడు, మనందరికీ తెలిసింది. మరి జగన్మోహన్ రెడ్డికి తెలియదంటారా? ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవడానికి జైలుకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఏ విధంగా అర్థం చేస్తారు?
జగన్మోహన్ రెడ్డి పెద్ద నేరస్తుడు, నేరస్తుడు నేరస్తుల్నే కలుస్తాడు. ఈరోజు మీరు చెప్పండి, దేశం మొత్తం చూసింది ఈవీఎంను బద్దలు కొట్టేది. అది ఆయన ఆ రోజు బద్దలు కొట్టింది ఏదో తన క్యారీ బాక్స్ని కాదు, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని జరుగుతాయి. అలాంటి ఎన్నికల్లో, ప్రతిష్టాత్మకంగా జరిగే ఎన్నికల్లో ఈవీఎం బాక్స్ ను బద్దలు కొట్టాడంటే అతను ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టు. ప్రజాస్వామ్యాన్ని కూని కూనీ చేసిన వాడు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అతనికి వెళ్ళి వత్తాసు పలుకుతూ ఉన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడగదలుచుకున్నామండి, నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, ఒక మాజీ ముఖ్యమంత్రివి, ఒక శాసనసభ్యుడివి, నీకు తెలీదా అది ఈవీఎం బద్దలు కొట్టడం తప్పని? ఈవీఎం బద్దలు కొట్టిన నువ్వు ప్రోత్సహిస్తున్నావంటే నువ్వు పెద్ద దొంగవి, అవునా కదా? వైసీపీ నాయకులు సూటిగా అడుగుతూ ఉన్నాం, ఈవీఎం బద్దలు కొట్టాడంటే అది తప్ప కాదా? అలాంటి నేరస్తుని వెళ్ళి పలకరిస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఎంత పెద్ద నేరస్తుడు, జగన్మోహన్ రెడ్డి ఎంత పెద్ద రాక్షసుడు, మీరే సమాధానం చెప్పండి. అదేవిధంగా సామాన్యుల్ని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అనేక మంది పైన పల్నాడులో గొంతులు కోసి చంపాడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఇతని తమ్ముడు. ఇలాంటి వాళ్ళని లోపలేకుండా బయట పెట్టి సన్మానాలు చేయాలా అండి? ఇలాంటి వాళ్ళు ఎంతమంది బడుగు బలహీన వర్గాల వాళ్ళు చనిపోయి ఉంటారు? ఒక యాదవుడు చంద్రయ్య, ఒక జల్లయ్య, అదేవిధంగా దళిత వాడుల్లో ఎంతో మందిని వేధించి వేధించి చంపాడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
మరి ఏం పలకరిద్దామని ఆయన అక్కడికి వెళ్ళి పలక పరామర్శించారంటారు?
ఇక్కడ నేరస్తులు ఇంతమందిని చంపిన వ్యక్తిని వెళ్ళి పలకరిస్తున్నాడంటే ఇతను ఎంత పెద్ద నేరస్తుడు? జగన్మోహన్ రెడ్డి కూడా తన సొంత బాబాయ్నే చంపాడు పదవి కోసం. అలాంటప్పుడు నేరస్తులు నేరస్తులు ఆ నేరస్తుని పలకరించడానికి ఈ నేరస్తుడు వెళ్ళాడంతే. ఇతను ఒక పెద్ద నేరస్తుడు. ఈ రోజు వైసీపీ నాయకులు డబ్బా కొడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఏదేదో చెప్తూ ఉన్నాడు. నేను సూటిగా అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఒకటే అన్నాడు, ఆ అమాయకుడు అని. గొంతులు కోసేవాడు అమాయకుడా? ఈవీఎం బాక్స్ కొట్టేవాడు అమాయకుడా? ఆ చెప్పు, దీనికి సమాధానం చెప్పవయ్యా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఏదో కక్ష సాధింపు, కక్ష సాధింపు ఏంటి? కక్ష సాధింపు చేస్తుంటే నువ్వు ఈ రోజు రోడ్డుపై నుంచి అక్కడ మాట్లాడేవాడువే? నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కక్ష సాధింపు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పరామర్శకు వచ్చి ములాఖాతుల్లో మిలాఖాతులకు వచ్చి అక్కడ మాట్లాడుండేవాడా? సూటిగా అడుగుతున్నా, నిజంగా చెప్పండి, నిజంగా తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆ నిలబడుకో మాట్లాడేవాడా? జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలకు తెలుగుదేశం పార్టీది కక్ష సాధింపు కాదు. చంద్రబాబు నాయుడు నిన్న కూడా చెప్పారు అమరావతి పైన శ్వేతపత్రం వదిలేవాడు, నాకు నా ప్రజలు ముఖ్యం, నా ప్రజలకు మంచి జరగాలి. ఇప్పుడు నిన్నేదో పెన్షన్స్ ఇష్యూలో కూడా వైసీపీ వాళ్ళు కొంతమంది అనర్హులను కూడా అర్హులుగా చేర్చి పెన్షన్ ఇస్తూ ఉంటే అది ఫస్ట్ అదంతా కాదు అందరికి ఇవ్వండి, తర్వాత ఎవరన్నా అనర్హులు ఉంటే తర్వాత చూద్దాం, కానీ ఇప్పుడు ఫస్ట్ అందరికీ ఇవ్వండి అని చెప్పి చెప్పిన వ్యక్తి ప్రతిపక్షాలకు కూడా అంటే ప్రతి ఈరోజు ప్రతిపక్షం లేకపోయినా సాధారణ వైసీపీ కోటేసిన నాయకులకు కూడా మంచి చేయమని చెప్పిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అంత గొప్ప మనిషి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి కక్ష సాధింపు, కక్ష సాధింపుంటే నువ్వు ఉండేవాడివా? ఈ రోజు నువ్వు ఉండేవాడివే, నువ్వు చేసిన తప్పిదాలకు, నువ్వు చేసిన అవినీతికి ఎక్కడో బొక్కలో ఉండేవాడివి, శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉండేవాడివి. కానీ చంద్రబాబు నాయుడు గారు వదిలేశారు. మొన్నొచ్చి కొడాలి నాని నోటికి ఎట్టొస్తే అట్ట మాట్లాడే, నిజంగా చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు చేసి ఉంటే ఆ కొడాలి నాని అనేవాడు నోరు తెరుచుని ఉంటాడు. ఈ రోజు ఈ రోజు ఒక్కొక్కరు బయటకు వచ్చి అంబటి రాంబాబు మొన్న వచ్చి మాట్లాడుతా ఉన్నాడు, అనిల్ అనే వ్యక్తి వచ్చి మాట్లాడుతా ఉన్నాడు. ఈ విధంగా నిజంగా తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చేస్తుంటే వీళ్ళెవరో ఒక్కరన్నా మాట్లాడి ఉంటారా? ఈ రోజు తెలుగుదేశం పార్టీ అంటే చట్టాన్ని గౌరవిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
ఈ రెడ్ బుక్ రెడ్ బుక్ లో ఉన్న వాళ్ళ పేర్లు ఇప్పుడు ముగ్గురు అయితే ఆల్మోస్ట్ ఖరారు అయిపోయి వాళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తా ఉంది.
వాళ్ళు అరెస్ట్ అవుతున్నారంటే వాళ్ళు చేసిన తప్పిదాలకి, ఇది కక్ష సాధింపు కాదు. రెడ్ బుక్ లో ఉండేది ఎవరు?
చట్టాన్ని అతిక్రమించి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ పేర్లు రెడ్ బుక్ లో ఉన్నాయి. వాళ్ళని చట్టం తన పని తాను చేసుకుంటూ పోయేటప్పుడు వీళ్ళు జైలుకి వెళ్ళబోతూ ఉన్నారు. అంతేగాని ఇక్కడేదో తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు కాదు. ఈ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు మీరే చెప్పండి. ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు గొంతులు కోసాడు, ఈవీఎం బద్దలు కొట్టాడు, అక్కడే లేడీస్ని ఆ రోజు జైలుకి వెళ్ళేటప్పుడు కూడా ఒక సామాన్యుని గుద్దాడు, హత్యా ప్రయత్నం చేశాడు. ఈ విధంగా ఇంతమంది పైన హత్యా ప్రయత్నం చేసి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. అందుకని అతను జైలుకి పెట్టారు. కానీ దాంట్లో ఎక్కడ తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు లేదే. అతను చేసిన తప్పిదాలకు అతను జైల్లో ఉన్నాడు. అదేవిధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి అక్రమంగా కట్టాడు. అది వీళ్ళు ఎవరైతే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు నోటీసులు ఇచ్చారు. వాళ్ళు నోటీసులు ఇస్తే తీసుకోకుండా నాదే కూలుస్తారా, నేను మాజీ ఎమ్మెల్యేని, నేను ఇది పుడింగ్ అంటే నువ్వు ముందు మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు నువ్వు చట్టాన్ని అతిక్రమించావు, అందుకని నేను చా లీగల్గా వెళ్తూ ఉన్నారు. అంతే, ఎవరి విషయంలో అయినా లీగల్గా వెళ్తుంది తెలుగుదేశం పార్టీ, కానీ ఎప్పుడు కక్ష సాధింపు చేయదు. అంత ఎందుకండి, రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు పైన సాక్షాత్తు క్లైమోర్ బాంబులు పెట్టి దాడి చేసిన గంగిరెడ్డిని సైతం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కక్ష సాధింపు చేయలేదు. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అతనికి శిక్ష పడే విధంగా చేశాడు, కానీ ఎక్కడ తాను కక్ష సాధింపు చేయలేదు. అది చంద్రబాబు నాయుడు గారి రాజకీయం. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, కక్ష సాధింపు చేయరు. తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఒకటే, పేద ప్రజలకి సంక్షేమం అందించడం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం, రాష్ట్రాన్ని రాజధాని నిర్మించడం, పోలవరం నిర్మించడం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం కల్పించడం, వాళ్ళకు కూడా గౌరవం కల్పించడం సమాజంలో. ఇది తెలుగుదేశం పార్టీ లక్ష్యం. తెలుగుదేశం పార్టీ లక్ష్యం కక్ష సాధింపు కాదు. కక్ష సాధింపు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డికి అలవాటు, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు అలవాటు కావు. ఈ రోజు వైసీపీ హయాంలో తప్పు చేసిన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, చట్టబద్ధంగా ఈ రోజు విచారణ జరిగి వాళ్ళు జైలుకి వెళ్తున్నారు వాళ్ళు తప్పులు చేసి. అంతేగాని ఇక్కడెక్కడ అది తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు కాదు, అది మీరు గుర్తుపెట్టుకోండి.
Thank you.